హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పునుకులండి. మనకు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లెక్కైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సూపర్ టేస్ట్తో ఉంటాయండి. అటుకులతో ఈ రెసిపీని ఒకసారి కంపల్సరీ చేసుకోండి. మీరు ఒక్కదాంతోటి కాదు, తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి. మనకు పైన కొంచెం క్రంచీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇక తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగా ఉంటాయి, అంత బాగుంటాయండి. వదిలిపెట్టకుండా తింటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. లావు తీసుకున్నా పర్లేదు, సన్నటివి తీసుకున్నా పర్లేదు. వీటిని మిక్సింగ్ బౌల్లో వేసుకొని వీటిని కొంచెం డస్ట్ ఉంటే కడుక్కోండి. కడుక్కున్నాక ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకు ఒక కప్పు పెరుగేసుకోండి. మీరు సల్ల లెక్క చేసి వేసుకుంటే కప్పున్నర వేసుకోండి. ఇప్పుడు పెరుగంతా వేసుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు మన వాటర్ సుత వేసుకోవాలి. అదే కప్పుతోటి కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి. చూడండి, మనకు ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటరు, ఒక కప్పు అటుకులు, వీటిని అట్లా కలుపుకొని దాన్ని క్యాప్ పెట్టి ఒక్క ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకున్నా మంచిదే, లేకపోతే వెంటనే పట్టుకున్నా ఏం కాదు. నేను కొంచెం లావు తీసుకున్నా కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుంటున్నా. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకు అటుకులన్నీ పెరుగుని పీల్చేసుకొని కొంచెం దగ్గర వచ్చింది కదా, దగ్గర పడ్డది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. చూడండి, ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అంత మెత్తగా పట్టుకోండి. పట్టుకున్నాక మనం అదే మిక్సీ మిక్సీ బౌల్లోకు దాన్ని వేసుకోవాలి. చూడండి, అంతా అట్లా తీసేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని మనం దీంట్లో ఉల్లిపాయలు, నేను ఇక్కడ రెండు ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. అట్లనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొన్ని ఉల్లి మన పచ్చిమిర్చి ఒక చిన్నవి అయితే మూడు తీసుకోండి, కొద్దిగా పెద్ద సైజు ఉంటే అంటే మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇక నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు వేసుకొని తగినంత సాల్ట్ వేసి మనం ఒకసారి అంతా పిండి అంతా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మనకు బియ్యం పిండితోటి మనకు పునుకులు అన్నవి క్రంచీగా చాలా బాగుంటాయండి. అందు గురించి కంపల్సరీ బియ్యం పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకుంటట్టుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. మనం బియ్యం పిండికి మనకు మంచిగా క్రంచీగా చాలా బాగుంటాయి అన్నట్టు కరకరలాడుతూ. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు వాటర్ గిట్లా పట్టింది ఉంటే ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని చేతి మీద అట్లా వేసుకొని కలుపుకోండి. మనము ఒకేసారి టైట్ ఉన్నది కదా అని వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. ఒకేసారి వేసుకుంటా మీరు పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటా వాటర్ వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా వేసుకున్నా అంతే. చూడండి, అట్లా కలుపుకోవాలి. మీకు పిండి అంతా కలిపినాక ఎలా ఉండాలన్నది అట్లా ఉండాలి. చూడండి, మనం పునుకులు వేసేటప్పుడు అట్లా పడాలి. అప్పుడు మనకు పిండి బరోబరి కలిసినట్టు. ఇప్పుడు ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోండి. ఎక్కువ వేసుకోకుంటే వంట సోడా మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి పొంగుతూ వస్తాయి అవే. కానీ కొంచెం ఒక చిటికెడే వేసుకోండి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చేత కలుపుకుంటే బాగా కలుపుతుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. కొంచెం ప్లబ్బీగా తయారవుతుంది. ఇప్పుడు మనం అట్లా వేసుకుంటే పునుకు లెక్క వస్తుంది. అట్లా చూసుకొని ఇప్పుడు పిండిని పక్కకు పెట్టేసుకొని డీపైకి ఆయిల్ పెట్టుకొని మనం కొంచెం కొంచెం చేతులు చేతికి కొంచెం నీళ్ళ పదన పెట్టుకోండి. పెట్టుకొని చిన్న చిన్న పునుకుల్లాగా మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అన్నది బాగా హీటు కాకముందే కొంచెం మీడియం హీట్ అయినాకనే మనం ఇవి పునుకులు వేసుకోవాలి. బాగా హీట్ అయినాక వేసుకుంటే తొందరగా మనకు కలర్ వచ్చేస్తాయి, లోపల దాకా ఉడకాయి. మనం ప్లేన్ సుతం మీడియంలో పెట్టుకోండి. ఐలో పెడితే తొందరగా ఎగుతాయి కానీ లోపటంతా పిండి పిండి ఉంటుంది. అందు గురించి లోకు పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఊరికే అటు ఇటు తింపుతూ మనం వీటిని ఫ్రై చేసుకుంటే ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతాయి. అందు గురించి మనం వీటిని అట్లా ఊరికే అటు ఇటు తింపుతూ వీటిని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాకనే తీసుకోవాలి. చూడండి, ఆ కలర్ వచ్చినాక తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని మనం ఇంకో ఇస్తాం వేసుకుందాం. చూడండి, ఇట్లా కొంచెం చిన్న చిన్న వేసుకుంటే మనకు అవి పొంగే వరకు కొద్దిగా పెద్ద సైజులో అవుతాయి. చిన్నగా వేసుకోండి.
చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా లేకపోతే మీ ఫ్రెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా అప్పటికప్పుడు వీటిని ఒక్క పది నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ పట్టనే పట్టదండి. పది నిమిషాలలోనే వీటిని చేసి పెట్టచ్చు వచ్చిన వాళ్ళకు. లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి రాగా ఏదో ఒకటి స్నాక్ అడుగుతారు కదా, అప్పుడన్నా చేసి ఇవ్వచ్చు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. చూడండి, మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే చాలా క్రంచీగా ఉంటాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లకు తీసుకుందాం. చూడండి, మిగతా పిండి సుధా ఫ్రై చేసి అట్లా వీటిని చక్కగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోద్ది. అన్నీ అవే విధంగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చాలా బాగుంటాయండి. తినుడు మొదలుపెట్టిందంటే ఒక్కటి రెండు తోటి ఆపరు, అంత బాగుంటాయి. అన్నీ ఫ్రై చేసుకున్నాక మనం సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా మెచ్చుకుంటారు. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు, అంత బాగుంటాయి క్రంచీగా. తప్పక ట్రై చేయండి. మీకు చేసుకోండి, ఎలా కుదిరింది అన్నది కామెంట్ పెట్టండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పక ఇలాసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.